హాయ్ అండి, Naa Vanta Ruchulaki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మా అమ్మగారు నేర్పిన పద్ధతిలో avakaya pachadi పెర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా పెట్టుకోవాలో నేను ఈ వీడియోలో పెట్టి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఇక్కడ నేను నలభై కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలను తీసుకున్నాను. కానీ దీని రేటు వచ్చేసి కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అంటే మిగతా మామిడికాయలతోటి మరియు పెద్ద రసాలతోటి పోల్చి చూస్తే రేటు కొంచెం ఎక్కువనే చెప్పవచ్చు. కానీ ఈ కొత్తపల్లి కొబ్బరి మామిడికాయతో ఈ avakaya pachadiని పెట్టారంటే ఎక్కడా కూడా ముక్క మెత్తబడకుండా సంవత్సరం పొడవునా కూడా ఫ్రెష్గానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఒక చిన్న క్లిప్ మిస్ అయ్యింది. అదేంటి అంటే మామిడికాయలను తోట నుండి తెచ్చిన వెంటనే హాఫ్ అన్ అవర్ పాటు వాటర్లో మామిడికాయలను నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తరువాత కాయకున్న ముచ్చుకు తీసేసి కాయను రెండు చేతులతో బాగా రుద్దుతూ ఎక్కడా కూడా జీడి లేకుండా శుభ్రంగా కడుగుకోవాలి. తరువాత ఒక దళసరి కాటన్ క్లాత్తో ఎక్కడా కూడా జీడి మరియు తడి లేకుండా మామిడికాయలను బాగా శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ విధంగా బాగా తుడుచుకున్న మామిడికాయలను వీడియోలో చూపించిన విధంగా రెండు బద్దలుగా కోసుకోవాలి. మామిడికాయలో ఉండే ఈ పప్పు అలాగే టెంకకు ఇలాంటి పొరలాంటిది ఉంటుంది. దీన్ని కూడా తీసేసిన తరువాత స్పూనుతో లేదా చాకుతో ఈ విధంగా గీకుకోవాలి. లేదంటే పొర తీసేసిన వెంటనే క్లాత్తో కూడా తుడుచుకోవచ్చు. కానీ నేనైతే ఈ విధంగానే చేస్తానండి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం పెద్దవిగానే ముక్కలను కట్ చేసుకోవాలి. ఎందుకంటే avakayకు ముక్కలు పెద్దవిగా ఉంటేనే పచ్చడి చూడటానికి అందంగా ఉంటుంది. మేము తీసుకున్న కాయలు కూడా పెద్దవిగానే ఉన్నాయి కాబట్టి ముక్కలు కూడా పెద్ద సైజులోనే కట్ చేసుకున్నాము. ఇలా అన్ని ముక్కలను కట్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చడికి కావలసిన మామిడికాయ ముక్కలు కోసినప్పుడు ముక్క నలగకుండా జాగ్రత్తగా కోసుకోవాలి. అప్పుడైతేనే పచ్చడి పాడవకుండా సంవత్సరం పాటు ఫ్రెష్గానే ఉంటుంది.
కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలను తీసుకున్నాను. వీటిని మార్కెట్లో కట్ చేయించుకుని తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలతోటి మీకు avakaya pachadi పెట్టి చూపిస్తాను.
తరువాత ఏడు వందల గ్రాముల నుండి ఏడు వందల యాభై గ్రాముల వరకు వెల్లుల్లిపాయలను తీసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకుని ఒక రోజంతా ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ రాసి ఎండలో పెట్టుకోవటం వలన ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా సరే తొక్క ఈజీగానే ఒలుచుకోవచ్చు.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయటం అలాగే కామెంట్ చేయటం మర్చిపోకండి. స్టవ్ ఆన్ చేసుకుని దాకను పెట్టుకోవాలి. ఇప్పుడు నూట పాతి గ్రాముల మెంతులను వేసుకుని లో ఫ్లేమ్లో డ్రైగా బాగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తరువాత పౌడర్ చేసుకోవాలి. మెంతులు వేగినవో లేదో తెలుసుకోవాలంటే వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా తీసుకుని రాయితో చితక్కొట్టుకుని చూసుకోవాలి.
ఒక పెద్ద గిన్నె కారం వేసుకోవాలి. అలాగే ఒక గిన్నె ఆవపిండి, ఏ గిన్నెతోటైతే తీసుకున్నామో అదే గిన్నె ఆవపిండి వేసుకోవాలి. మరియు అదే గిన్నెతో ఉప్పు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను పావు కేజీ మెంతులను తీసుకున్నాను. వీటిలో సగం అంటే నూట పాతి గ్రాములను వీటిలో వేసుకుంటున్నాను. తరువాత మిగతా సగం డ్రైగా వేయించుకుని పౌడర్ చేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
కొట్టు మీద కొన్న కారం, ఆవపిండి అలాగే సాల్ట్ ప్యాకెట్టు ఈ avakaya pachadi నిలవ ఉండటానికి అసలు ఏమాత్రం పనికిరావు. ఈ avakaya పచ్చడికి స్పెషల్గా avakaya మిరపకాయలను, చిన్న ఆవాలను, కళ్ళుప్పును తీసుకుని ఎండలో పెట్టుకోవాలి. బాగా ఎండిన తరువాత రోటిలో దంచుకోవాలి. లేదా కొన్ని చోట్ల రోకళ్ళతో కూడిన మిల్లులు కూడా ఉంటాయి, అదైనా పర్వాలేదు. లేదా లాస్ట్ అండ్ ఫైనల్గా మిక్సీ జార్తో వేడెక్కకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పుకోవాలి.
ఈ విధంగా మసాలా అంతా కలుపుకున్న తరువాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
తరువాత ఏ గిన్నెతో అయితే ఉప్పు, కారం, నూనె, ఆవపిండి తీసుకున్నామో ఆ గిన్నె కొలతతోటి రెండు గిన్నెల మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మామిడికాయ ముక్కలను వేసుకున్న తరువాత అరగిన్నె గాను నూనెను వేసుకోవాలి. ఈ avakaya pachadi నిలవ ఉండటానికి సన్ఫ్లవర్ ఆయిల్ ఏమాత్రం పనికిరాదు. కొంతమంది వేరుశనగ నూనెను కూడా ఉపయోగించి పచ్చడిని పెడతారు. కానీ అలా వేరుశనగ నూనెతో కన్నా ఈ విధంగా గాను నూనెతో అయితే హండ్రెడ్ పర్సెంట్ టేస్ట్ వేరే లెవెల్లో ఉండి సంవత్సరం పొడుగునా కూడా పచ్చడి పాడవకుండా ఫ్రెష్గానే ఉంటుంది.
తరువాత ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలను వేసుకున్నామో ఇప్పుడు అదే గిన్నెతో ఒక గిన్నె ఉప్పు, కారం, ఆవపిండి కలిపి ఉంచుకున్న మసాలాని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పైకి కిందికి వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఈ avakaya pachadiకి ఉపయోగించే పాత్రలన్నీ కూడా ఎక్కడా కూడా తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుని తరువాత కాసేపు ఎండలో ఆరబెట్టుకుని శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. లేకపోతే మనం పడ్డ కష్టం అంతా కూడా వృధా అయిపోయి పచ్చడి కూడా పాడైపోయి బూజు పట్టేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను చూపించిన ఇవే కొలతలతోటి మిగిలిన ముక్కలను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఒక గిన్నె కొలతతోటి avakaya pachadiని పెట్టి చూపిస్తున్నాను. మన అమ్మమ్మల నానమ్మల కాలంలో అయితే కొంచాలతోటి అలాగే ఈ పచ్చడికి కావలసినవి ఉప్పు, కారం, ఆవాలు రోటిలో దంచుకుని ఈ పచ్చడిని పెట్టేవారు. ఫ్రెండ్స్, నాకు ఈ ఛానల్ కాకుండా వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ఛానల్లో కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. తరువాత మనం ఒలిచి ఉంచుకున్న వెల్లుల్లిపాయ గుళ్ళు, అలాగే మనం గ్రైండ్ చేసుకున్న మెంతుల పౌడర్ని కూడా వేసుకుని మరొకసారి పైకి క్రిందికి వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. మీకు కేజీల లెక్కలలో తెలియాలి అంటే avakaya కారం ఒకటిన్నర కేజీ, చిన్నావాల పిండి ఒక కేజీ, కళ్ళుప్పు రెండున్నర కేజీలను పౌడర్ చేసుకుని వేసుకోవాలి. నాలుగు కేజీలు గాను నూనెను తీసుకోవాలి. ఏడు వందల గ్రాములు వెల్లుల్లి రెబ్బలను తీసుకోవాలి. చివరిగా పావు కేజీ మెంతులను తీసుకోవాలి. ఈ కొలతలకి పెద్దవి నలభై కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలను తీసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత పచ్చడిపై ఏదైనా కవర్ లేదా క్లాత్ వేసుకుని వీడియోలో చూపించిన విధంగా తాడు కట్టుకోవాలి. పచ్చడి పెట్టిన మూడవ రోజు నాడు మూత తీసుకోవాలి. ఆయిల్ పైకి ఎంత బాగా తేరిందో చూడండి. నేను ఈ వీడియోలో చూపించిన కొలతలన్నీ కూడా ఈ avakaya pachadiకి పర్ఫెక్ట్గా సరిపోయాయి. జాడీలో తీసుకున్నప్పుడు ఇంకొక కేజీ గాను నూనెను వేసుకుని కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న avakaya pachadiని శుభ్రంగా వాష్ చేసుకుని తరువాత కాసేపు ఎండలో పెట్టుకున్న పొడిగా ఉన్న జాడీలోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే సంవత్సరం పాటు పాడవకుండా నిలువ ఉండే ఆంధ్రుల avakaya pachadi రెడీ.
ఈ విధంగా జాడీలోకి సగం పైగా పచ్చడిని తీసుకున్న తరువాత ఒక అర కేజీ గాను నూనెను వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మిగతా పచ్చడిని కూడా వేసుకుని మిగిలిన ఇంకొక అర కేజీ గాను నూనెను కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకోవాలి. దీనిపై ఒక క్లాత్ వేసుకుని వీడియోలో చూపించిన విధంగా తాడుతో కట్టుకోవాలి.
మరి మీరు కూడా నేను చూపించిన కొలతలతోటి avakaya pachadi పెట్టుకుని మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి.
ఇప్పుడు ఈ avakaya pachadi జాడీని తడిలేని ప్లేస్లో అలాగే ఎవరూ కూడా తగలని ప్లేస్లో పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్, ఇలా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ avakaya పచ్చడితో కలుపుకుని తింటే
ఈ avakaya pachadi ముందు చికెన్ బిర్యానీ అలాగే చేపల పులుసు బలాదూరనే చెప్పాలి. ఎందుకంటే టేస్ట్ విషయంలో ఈ రెండిటికంటే మించిన విధంగా ఈ avakaya pachadi ఉంది.
మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.